Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో పిల్లలకు చాలా బాగా నచ్చేలా ఇంకా తక్కువ బడ్జెట్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధంగా పల్లీ కట్లీ అయితే చూద్దాము. కాజు కట్లీకి ఏమాత్రం తగ్గదండి ఈ టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియోలో నేను చూపించిన విధంగా చేశారంటే చాలా మంచి టేస్ట్తో పల్లీ కట్లీ అయితే చేయొచ్చు. ఇంకా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ 1 మంత్ దాకా కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల దాకా అయితే పల్లీలను వేసుకోండి. ఇవి లో ఫ్లేమ్లో మంచిగా ఒక కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి కొంచెం టైం అయితే ఎక్కువగా పడుతుంది. తర్వాత ప్రాసెస్ అంతా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, పల్లీలు బాగా వేగిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వాటి పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఆ పప్పులు ఇంకా పొట్టు కూడా సపరేట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఒకటి జాలిగంటి ఉంటుంది కదా, సో దాంట్లో తీసారంటే ఆ పల్లీల పొట్టు మొత్తం చుట్టూరా పడకుండా అందులోనే పడుతుంది. చాలా సింపుల్గా సపరేట్ చేసేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసుకున్న పల్లీలన్నిటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. మనం చల్లారక ముందే మిక్సీలో వేసామంటే ఆ పల్లీల నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి అది మొత్తం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఈ పల్లీలను పల్స్ మోడ్లో ఒక 2 టైమ్స్ తిప్పామంటే చాలు. మరి ఎక్కువగా తిప్పామంటే అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి ముద్దలాగా అవుతుంది. తక్కువ తిప్పామంటే పప్పులు పప్పులు అలాగే ఉండిపోతాయి. సో ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కొంచెం అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా అయితే చక్కెరను వేసుకోవాలి. ఆ కప్పుతోనే హాఫ్ కప్పు దాకా కూడా వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఈ చక్కెర మొత్తం ఒక పాకం అంటే ఒక తీగ పాకం అయితే రావాలి. చూసారా, ఇప్పుడు నేను పాకం వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఒక తీగ పాకం వస్తే చాలండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదా పల్లీల పొడి, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాకం రావడానికి పెద్ద టైం కూడా పడదు, ఒక 3 to 4 మినిట్స్లో అయిపోతుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ పల్లి పొడి మొత్తాన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకు అది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండాలి. సో ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే గీ యాడ్ చేసుకోండి. గీ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము అది ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక బటర్ పేపర్ పైన వేసుకొని ఆ బటర్ పేపర్ తోటి ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది ఇది మొత్తం.
ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా ఒక బటర్ పేపర్ని పైన పెట్టేసుకొని ప్రెస్ చేసుకుంటున్నామంటే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత మందంలో కావాలంటే అంత మందంగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ ఎక్కువ మందం కాకుండా మనకి షాప్స్లో ఉంటుంది కదా, స్వీట్ షాప్లో, ఆ సైజులో చేసుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. చూసారా, ఈ మందంలో స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తోటి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా మనం పల్లీలతో చేసాం కూడా హెల్త్కి మంచిది. నేను వీడియోలో కొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం సిల్వర్ది ఎడబుల్ పేపర్ ఉంటుంది కదా, అదైతే వేశాను. ఇదైతే మీకు పూర్తిగా ఆప్షనల్, వేస్తే వేయండి, లేదంటే లేదు. దానివల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ వచ్చేది ఏమీ ఉండదు. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మనం ఒక స్కేల్ తోటి పైకి ఇలా అన్నామంటే ఈజీగా అయితే ఓపెన్ అయిపోతాయి, మనకి ఎక్కడా కూడా స్టిక్ అవ్వవు. చూసారా ఎంత చక్కగా అయితే ఓపెన్ అయ్యాయో. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాజు కట్లీ కంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది ఈ పల్లీ కట్లీ. చూసారా, మనకు స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అచ్చం అలాగైతే ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా మనం 2 కప్పుల దాకా పల్లీలు యూజ్ చేసాం కదా, సో ఈ 2 కప్స్ పల్లీలకి ఎంత క్వాంటిటీలో ఈ స్వీట్ వచ్చిందో కూడా మనం చూద్దాం. చూడండి, నేను ఇక్కడ మెజర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు 500 గ్రామ్స్ దాకా వచ్చాయి ఈ స్వీట్. ఇవే మనం బయట తీసుకోవాలంటే ఆల్మోస్ట్ 400 నుంచి 450 రూపీస్ దాకా అవుతాయి. అలా కాకుండా జస్ట్ 50 రూపీస్లోనే మనం చాలా హెల్తీగా చేసుకోవచ్చు ఇంట్లో. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.